శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే పరిష్కరించబడును. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మనశ్శాంతి, భార్యాభర్తల మధ్య గొడవలు, విద్య, ఉద్యోగం, సంతానలేమి, కోర్టు సమస్యలు, నరఘోష, నాగదోషం, శత్రుపీడ, వ్యవసాయ ఫలితాలు, ప్రేమ, పెళ్లి మొదలగు అన్ని సమస్యలకు శక్తి పూజలు చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా ఫోన్లోనే పరిష్కరించబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లే జరుగుతుంది. కాంటాక్ట్ 9000644067.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మరో 48 గంటల్లో ఇక ఎంతో శక్తివంతమైనటువంటి అమావాస్య అలాగే పంచగ్రహ కూటమి రాబోతుంది. ఈ యొక్క పంచగ్రహ కూటమి అమావాస్య కలిసి రావడం దాదాపు 100 ఏళ్లకు ఒకసారి వస్తూ ఉంటుంది. అలాగే పంచగ్రహ కూటమి అనేది దాదాపు 10-12 ఏళ్లకు ఒకసారి వస్తుంది. అయితే ఈ యొక్క పంచగ్రహ కూటమి అలాగే అమావాస్య కలిసి వస్తున్న తరుణంలో ఈ యొక్క ధనుసు రాశి వారిపై ఏ విధంగా ప్రభావం ఉండబోతుంది, వీటి ద్వారా ఇక వీళ్లకు సంబంధించిన మార్పులు చేర్పులు ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా మరో 48 గంటల్లో ధనుసు రాశి వారి యొక్క జీవితం పూర్తిగా మారబోతుంది. ఈ యొక్క అమావాస్య తర్వాత నుంచి ఇక వారి జీవితమే మారబోతుంది. వాళ్ళని ఇప్పటి వరకు చీకొట్టిన వారే ఇక వాళ్ళ కాళ్ళు పట్టుకునే స్టేజ్కి వెళ్తారంటే అతిశయోక్తి కాదు. వాళ్ళు చేసేటువంటి ప్రతి పనిలో విజయం సాధించడం, అంతేకాకుండా చేసేటువంటి అన్ని రకాలైనటువంటి వ్యాపారాల్లో కూడా మంచి భారీ ఆర్థిక అభివృద్ధిని సాధించడమే ప్రధాన కారణంగా చెప్పవచ్చు. వీళ్ళు సాధించబోయేటువంటి విజయంలో చాలా మంది మీకు తెలియని వారు సైతం మీ దగ్గరకు చేరుకునే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే ఇప్పటి వరకు ఇబ్బందులు పడి ఒకరితో మాటలు అనిపించుకున్నారో వారే మిమ్మల్ని ఇక దండం పెట్టే విధంగా మీరు ఓ రేంజ్లో ముందుకు వెళ్ళబోతున్నారు. అదృష్టం అంటే ఇక ధనుసు రాశి వారిదే అన్నట్టుగా వీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఉండబోతుంది. ముఖ్యంగా ఈ యొక్క ధనుసు రాశి వారికి మరో 48 గంటల తర్వాత చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధించబోతున్నారు. ఎప్పటి నుంచో దాదాపు ఇక 2-3 ఏళ్ల నుంచి ఇక వీళ్ళు అనుకోని కష్టాలను అనుభవిస్తున్నారు. అప్పుల ఊబిలో, భరించలేని కష్టాల్లో ఇక కుటుంబ సభ్యులతో ఇబ్బందులు, చికాకులు ఇక నలిగిపోతున్నారు. వాటి నుంచి తేరుకునేందుకు, తప్పించుకునేందుకు ఈ యొక్క మంచి అవకాశం అని చెప్పవచ్చు. అయితే ఈ చిన్న పరిహారం చేయడం వల్ల వీరు చేసేటువంటి ఇక ఫలితాల్లో భారీ మార్పులు చూడవచ్చు. ఇప్పటి వరకు ఏం చేత కాదు, అలాగే ఏం చేయలేడు, ఇక ఈ యొక్క ధనుసు రాశి వారికి ఏమీ రాదు అన్నవారే ఇక ఖచ్చితంగా ధనుసు రాశి వారు అద్భుతంగా చేయగలరు అని చేసి చూపిస్తారు. పట్టుదలతో, కృషితో మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధించడంతో పాటు మీరు చేసే ప్రతి పనిలో కూడా ఆర్థిక అభివృద్ధి కూడా పెరిగిపోతుంది. అయితే మిమ్మల్ని మోసం చేసే వ్యక్తులు మీ పక్కనే ఉండబోతున్నారు. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఇక కనీసం పట్టించుకోని వ్యక్తులు మీకు కొంచెం డబ్బులు రాగానే ఇక మీ చుట్టూ చేరి ఇక దాదాపు చీమల్లా ఉండబోతున్నారు. కాబట్టి ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉంటూ కేవలం మీ భాగస్వామితో కానీ మీ యొక్క కుటుంబ సభ్యులతో మాత్రమే మీ యొక్క అంతర్గత విషయాలు కానీ, లేదు అంటే మీ యొక్క వ్యాపార వ్యవహారాలను గురించి మాట్లాడుకోవడం విశేషం. లేకపోతే మీకు అనుకోని కష్టాలు మరింత వెంటాడబోతున్నాయని చెప్పవచ్చు.
పరాయి స్త్రీ, పరాయి పురుషులు వంటి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే ఇక ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యొక్క రాశి వారు అదృష్టాన్ని పరీక్షించుకోవాలి. ఇక మీ యొక్క వ్యాపారంలో అభివృద్ధి కావాలి అంటే మాత్రం ఎవరి జోలికి వెళ్లకుండా మీ పని మీరు చేసుకుంటూ కష్టపడితే మంచి ఫలితాలు అనేవి దక్కబోతున్నాయి. అంతేకాదు ఈ యొక్క ధనుస్సు రాశి వారికి మంచి అంతర్గత అన్న దోషం అనేది కూడా పోబోతుంది. కాబట్టి మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి శనిగ్రహ పూజతో పాటు నవగ్రహ పూజను కూడా చేపించుకోవడం ద్వారా మంచి ఫలితాలు దక్కబోతున్నాయి. త్వరలో మీపై నరదృష్టి, నరఘోష వంటివి చాలా బాగా పెరిగిపోబోతున్నాయి. ఇప్పటికే వాటితో మీరు అనుకోని ప్రమాదాలు, అనుకోని నష్టాలు, కష్టాలు అనేవి చాలా వరకు అనుభవిస్తున్నారు. ధనుసు రాశి వారు చేపట్టిన ప్రతి పనిలో విఫలం కావడం, ఇక ఏమీ నా వల్ల కాదు అన్నట్టు బాధపడడం కూడా చూస్తూనే ఉన్నాం. అయితే ధనుసు రాశి వారికి మంచి రోజులు వచ్చాయని చెప్పవచ్చు. ఈ యొక్క అమావాస్య పంచగ్రహ కూటమి ప్రభావం అనేది ధనుసు రాశి వారిపై అద్భుతంగా ఉండబోతుంది. కాబట్టి ఈ యొక్క పంచగ్రహ కూటమి తర్వాత నుంచి వీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తూ అద్భుతమైనటువంటి ఫలితాలను దక్కించబోతున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ధనుసు రాశి వారికి ఈ యొక్క పంచగ్రహ కూటమి అలాగే శక్తివంతమైనటువంటి అమావాస్య తర్వాత నుంచి ఏ విధంగా ఉండబోతుంది, వీరు చేయవలసిన దేవతారాధనలేంటి, ఇక వీరు ఎలాంటి ఫలితాలను అలాగే పరిహారాలు చేస్తే బాగుంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క పరిహారం చేసినప్పుడు ఖచ్చితంగా మీ యొక్క కుటుంబ సభ్యులతో చెప్పకపోవడమే మంచిదని చెప్పుకోవచ్చు. మీ యొక్క దగ్గరలో రావి చెట్టు ఏమైనా ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి ఆ చెట్టు నుంచి 2 నుంచి ఇక 5 అంటే నెగిటివ్ 3 నుంచి 5, 3 కానీ 5 కానీ 7 కానీ రావి ఆకులను తీసుకొచ్చి అందులో పసుపు కుంకుమ కలిపిన తర్వాత అందులో ఒక రూపాయి బిళ్ళను తీసుకొచ్చి మీరు ఖచ్చితంగా దాన్ని కనపడకుండా రూపాయి బిళ్ళను మీరు ఖచ్చితంగా మూసివేసి మీ యొక్క వ్యాపార స్థలంలో కానీ మీ యొక్క బిజినెస్ వ్యవహారంలో అనుభవించే స్థలంలో కానీ పెట్టినట్లయితే మంచి ఆర్థిక అభివృద్ధి మాత్రం పొందుతారని చెప్పవచ్చు. అంతేకాదు మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. మీరు ఏం తలుచుకున్నా సరే అది అయ్యేంత వరకు కష్టపడే తత్వం కలవారు ధనుసు రాశి వారు. అయితే గత కొన్ని రోజులుగా తీవ్రమైనటువంటి ఇబ్బందులతో బాధపడడమే కాకుండా అనుకోని ఫలితాలు కూడా మిమ్మల్ని ఇవాళ బాధిస్తుంది. దాంపత్య జీవితంలో నిరసనలు, సంతాన సాఫల్యం లేకపోవడం, ఇక చిన్న చిన్న గొడవలు, ఇక ఆత్మహత్య వరకు వెళ్ళిపోవడం, మీ యొక్క భాగస్వామితో మీకు కుదరకపోవడం ఇలాంటివి చాలా జరుగుతూనే ఉంటాయి. అంతేకాదు మీకు ఉన్నటువంటి ఉద్యోగంలో చాలా మార్పులు, ఇక లేనిపోని చికాకులు అనేవి ఉన్నాయి. అవన్నీ పోవడానికి ఈ యొక్క పరిహారం చేస్తూనే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎవరికైనా బ్రాహ్మణులకి నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ మీరు ఖచ్చితంగా దానం చేసినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి దక్కవచ్చు. అంతేకాదు ఈ యొక్క ధనుసు రాశి వారు అనుకున్నది అనుకున్నట్టు సాధించాలి అంటే మీరు అభయాంజనేయ యొక్క ఆలయానికి ప్రతి మంగళవారం వెళ్ళి పూజ చేపించుకోవడం మంచిది. ఆంజనేయ స్వామి యొక్క ప్రభావం అనేది మీపై భారీగా ఉంటుంది. అంతేకాదు గురుగ్రహ అలాగే శుక్రగ్రహ ప్రభావం అనేది మీపై పాజిటివ్గా ఉండడంతో మీరు చేసేటువంటి వ్యాపారాల్లో కానీ ఆర్థికపరమైనటువంటి ఏ విషయాల్లో అయినా సరే విజయం సాధించే అవకాశం ఉంది. అంతేకాదు ఎవరైతే ఈ యొక్క ధనుస్సు రాశి వారు ఉన్నారో ఇక వారికి త్వరలోనే వివాహం బుడి ఇక పడబోతుందని చెప్పవచ్చు. అంతేకాదు మీరు చేసేటువంటి వృత్తిలో కూడా మంచి ఫలితాలు దక్కబోతున్నాయి. మీ వ్యాపారాల్లోతోనే కాకుండా మీ యొక్క ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో కూడా ప్రమోషన్ రాబోతుంది. ఆ ప్రమోషన్తో పాటు భారీగా మీ యొక్క వేతనం కూడా పెరగబోతుంది అనేది మాత్రం చెప్పవచ్చు. ఎవరైతే ధనుసు రాశి వారు ఉంటారో ఇక చాలా కఠినాత్ములని చాలా మంది భావిస్తూ ఉంటారు. నిజానికి వీరు చాలా మృదువైన అలాగే స్వభావం కలిగిన వారు. వీళ్ళు ఒకరిపై కోపగించుకోవడం కానీ ఇక ఒకరిపై ద్వేషాన్ని పెంచుకోవడం కానీ అస్సలు భావించరు. అయితే ఈ యొక్క ధనుసు రాశి వారు చేసేటువంటి ప్రతి పనిలో కూడా మంచి ఫలితాలు దక్కాలి అంటే ఈ యొక్క పరిహారాలను ఖచ్చితంగా పీఠించి పాటించాల్సిందే. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క ఫలితాలు అనేవి ఎలా ఉండబోతున్నాయి. ఇక జూన్ 6న వస్తున్నటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి అమావాస్య పంచగ్రహ కూటమి తర్వాత నుంచి ఎలా ఉండబోతుంది, వాళ్ళకి పాటించవలసిన నియమాలేంటి, ఇంకా అలాగే దేవతారాధనలేంటి చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో కానీ నచ్చినట్లయితే మీ కుటుంబ సభ్యులు కానీ లేదా మీ సన్నిహితులు కానీ ఎవరైనా ధనుసు రాశి వారు ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోను షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మొదటగా ఇక ముఖ్యంగా ఈ యొక్క పరిహారాలు చేసేటప్పుడు మీ కుటుంబ సభ్యులతో కానీ మీ యొక్క ఇంట్లో ఉన్నటువంటి ఎవరితోనూ కూడా చర్చించకూడదు. పొద్దున్నే తల స్నానం చేసి మీ దగ్గరలో ఏదైనా సముద్ర తీరం ఉన్నట్లయితే ఇక ఆ నీటితో స్నానం చేయడం వల్ల మంచి ఫలితాలు దక్కుతాయి. అలాగే నది సంగమం వంటి వాటి దగ్గర మీరు పొద్దున్నే స్నానం చేసి ఈ యొక్క పరిహారాన్ని ఆచరించినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి దక్కుతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.
శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే పరిష్కరించబడును. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మనశ్శాంతి, భార్యాభర్తల మధ్య గొడవలు, విద్య, ఉద్యోగం, సంతానలేమి, కోర్టు సమస్యలు, నరఘోష, నాగదోషం, శత్రుపీడ, వ్యవసాయ ఫలితాలు, ప్రేమ, పెళ్లి మొదలగు అన్ని సమస్యలకు శక్తి పూజలు చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా ఫోన్లోనే పరిష్కరించబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లే జరుగుతుంది. కాంటాక్ట్ 9000644067.